హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. తెలంగాణలో ప్రజారాజ్యం, రైతన్నల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు. తెలంగాణలో ప్రజారాజ్యం అంటే ప్రజలు పోయి అసెంబ్లీలో కూర్చోపోరు, ప్రజలు ఓట్లేసి నాయకులను గెలిపించారు, నాయకులు ప్రజలకు ఏం పరిపాలన ఇస్తారు, ఆ ఉన్నటువంటి సమస్యల మీద ఎట్లా పోరాడతారని చెప్పేసి అన్నాం. కానీ ఇక తెలంగాణలో ప్రజారాజ్యం అంటే ప్రజలు ప్రశ్నిస్తేనేమో ప్రజలని కేసులో పెట్టాలి, పిఎస్లలో కూర్చోబెట్టి జైళ్ళకు పంపించాలి. ఎన్నో ఉత్తమ మాటలు ఇవన్నీ. అసెంబ్లీలో ఇష్టం వచ్చినట్టు అధికారంలో ఉన్న వాళ్ళు అయితే వాళ్ళకి మాటలకి నరం లేని నాలుక నలభై మాటలు మాట్లాడుతున్నట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూనే ఉంటారు. ఇక రైతన్నల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు, ప్రత్యేక చర్యలు ఏం చర్యలు తీసుకున్నారు? ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో దేశవ్యాప్తంగా రైతు సంఘాలందరూ ఏకం కావాలి, గిట్టుబాటు ధరను పెంచాలి. కష్టపడ్డ దానికి సొమ్ముకి వాళ్ళు రాత్రనక పగలనక రైతులు కష్టపడతారు. గిట్టుబాటు ధరను పెంచినప్పుడే రైతులు అభివృద్ధి చెందుతారు. కానీ ఈ ప్రభుత్వాలు వచ్చి ఏం ఉద్ధరించాయి? ఇంకా రైతుల మీద ఆధారపడి ఆర్థిక వ్యవస్థని వాళ్ళు ఇది చేసుకున్నారు, కానీ రైతుల సొమ్మును దోసుకోబోతున్నారు. కానీ రైతులకు చేసింది ఏం లేదు. ఆత్మహత్యలు ఆగుతలేవు, అప్పుల బాధ రైతన్నలకు ఆగుతలేదు, ఆర్థికంగా డెవలప్మెంట్ అయితలేరు. తెలంగాణకు రైతులు గుండెకాయ వంటి వారని, వారి అభివృద్ధికి ఆ ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపడుతుందని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. బుధవారం నుంచి తెలంగాణలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. రై ప్రభుత్వానికి రైతులే గుండెకాయ, రైతుల గుండెల్లో మీరు పొడుస్తుంటారు అనమాట. గవర్నర్ ప్రసంగం గాంధీ భవన్లో కాంగ్రెస్ నేతల ప్రెస్ మీట్లా ఉంది కేటీఆర్. అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగంపై బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్ స్పందించారు. గవర్నర్ ప్రసంగం గాంధీ భవన్లో కాంగ్రెస్ నేతల ప్రెస్ మీట్లా ఉందని కేటీఆర్ ఎద్దేవా చేశారు. గవర్నర్తో పచ్చి అబద్ధాలు చెప్పించారని విమర్శించారు. ఏముంటుంది, ఎవరు డప్పు వాళ్ళే కొడతారు అనమాట. ఈ డప్పు కొట్టే దుకాణం బంద్ చేసుకొని అభివృద్ధి దృష్ట్యా పరిపాలన వ్యవస్థ చేస్తే బాగుంటుంది. ఈనాడు ఎవరి జేబులు ఎంత నిండుతున్నాయి, ఎవరి ఇంట్లోకి ఎంత సొమ్ము వస్తుంది, అక్రమాస్తులు ఏడగొంటున్న బినామీల పేరు మీదనే ఉంది తప్ప తెలంగాణ రాష్ట్ర వ్యవస్థ మాత్రం ఇంకా క్షీణించిపోతుంది. భారత్ మారిషస్ ఫ్రెండ్షిప్ రక్షణ రంగంలోకి కీలక ఒప్పందాలు, పరస్పర గౌరవం, స్థిరత్వంపై చర్చలు, ఇరు దేశాల మధ్య పలు అంశాలపై ఒప్పందాలు, ఎనిమిది ఒప్పందాలపై మోడీ రామ్ గులాం సంతకాలు, మోడీని పొగడ్తలతో ముంచెత్తిన మారిషస్ ప్రధాని. ఏదైతే మరి మన నరేంద్ర మోడీ గారు మారిషస్ ప్రధాని గారితో మరి ఒప్పందాలు కుదుర్చుకోవడం జరిగింది. సో ఏ రంగంలో కానీ డెవలప్మెంట్లో భాగంగా మన నరేంద్ర మోడీ గారు ఇతర ప్రధానులతో మీటింగ్లు ఏర్పాటు చేసుకోవడం కానీ, సరైన సత్సంబంధాలు ఏర్పాటు చేసుకొని ఫ్రెండ్లీ మూవ్మెంట్ కొనసాగించడానికి, ఆర్థికంగా డెవలప్మెంట్ కావడానికి చాలా ఆలోచిస్తుంటారు నరేంద్ర మోడీ గారు. సో మంచి మూవ్మెంట్ అది. పార్టీ ఫిరాయింపులపై సుప్రీం సీరియస్, ఇరవై ఐదులోగా కౌంటర్ దాఖలకు ఆదేశం. అనర్హత పిటిషన్లపై విచారణ జరిపిన ద్విసభ్య ధర్మాసనం బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ లో చేరిన పది మంది ఎమ్మెల్యేలు నిర్ణయం తీసుకోవాలని అసెంబ్లీ స్పీకర్ కు తెలిపిన సుప్రీంకోర్టు. అసెంబ్లీ సెక్రటరీ ఎన్నికల సంఘానికి నోటీసులు జారీ. తాజా విచారణలో కీలక వ్యాఖ్యలు చేసిన న్యాయమూర్తులు. వీళ్ళంతా మరలా గోడదుంకి జంపు జనాలు కొడతాటే కనిపిస్తుంది. ఆ విచారణలు విచారణలు ఏం అవసరం లేదు అనిపిస్తుంది.
కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై బుధవారం సుప్రీం సుప్రీంకోర్టులో justice B R Gavai, justice Vinod Chandran ధర్మాసనం విచారణ చేపట్టింది. విచారణ లేదు కానీ కాక దగ్గరకు పోయి జర బతలాడుకుంటే కాక ఒప్పుకుంటాడు, ఏం పర్లేదు. సీఎం స్టాలిన్ ఆగ్రహం, మీ మాట వినకుంటే నిధులు ఆపేస్తారా? అన్ని మతాలను గౌరవిస్తాను, కానీ నేను ఒక యోగిని. అన్ని శాఖలు మతాలను గౌరవిస్తాను, కానీ ఒకరి ఆరాధన స్థలాన్ని మరొకరు బలవంతంగా ఆక్రమించుకోవడం, ఇతర విశ్వాసాలను ధ్వంసం చేయడం ఆమోదయోగ్యం కాదు. సంభాల్లో అరవై యాత్ర ప్రాంతాలు ఉన్నాయి. ఇప్పటి వరకు పద్దెనిమిది ప్రాంతాలను మాత్రమే గుర్తించాం. సంభాల్లో శివాలయానికి యాభై ఆరు ఏళ్ల తర్వాత జలాభిషేకం నిర్వహించామని యోగి ఆదిత్యనాథ్ తెలిపారు. వాస్తవానికి మన హిందూ సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టింది పేరుగా భారతదేశం. సో గతంలో రజాకారులు పాలించినప్పుడు ఎన్నో ఆలయాలను ధ్వంసం చేయడం జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎన్నో ఆలయాలను మనం మనం గుర్తించాల్సినటువంటి ఆస్కారం ఉంది. ఆలయాలను హిందూ ఆలయాన్ని కూర్చున్నటువంటి స్థానంలో మళ్ళా పునర్ పునర్నిర్మించుకొని నాడు యోగి ఆదిత్యనాథ్ కూడా అదే విధంగా ముందుకెళ్తూ ఎన్నో ఆలయాలను మళ్ళా పూర్వవైభవం తెచ్చే విధంగా ఆ కృషి చేస్తున్నారు. సో మన అన్ని రాష్ట్రాల్లో కూడా అదే విధంగా జరిగింది కాబట్టి హిందూ ఆలయాలను మనం డెవలప్మెంట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. పొలిటికల్ మెచ్యూరిటీ లేకనే సీఎం మార్చురీ వ్యాఖ్యలు హరీష్ రావు. పాలన చేతకాక పరిణామ గ్యారంటీల నుంచి దృష్టి మరల్చేందుకే గారడి మాటలు, హామీల అమలులో అటర్ ఫ్లాప్, సానుభూతి రాజకీయానికి తెర. ఈ అటర్ ఫ్లాప్ అయినా ప్రజలకు ఇటుకే అర్థమైంది. ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏ విధంగా కుదేలైపోయింది. ఒక్కొక్క నెత్తికి చేతులు పెట్టుకొని ఆగమాగం అవుతున్నారు. అప్పులు తెచ్చి జాగాలు కొని ఈనాడు జాగాలు రేట్లు ఒక పది లక్షలకు కొంటే యాభై లక్షలకు కొంటే ఈనాడు ముప్పై లక్షలకు ముప్పై ఐదు లక్షలకి కొనుక్కుంటామని చెప్పేసి అడుగుతున్నారు. సో జాగాలు కొనుక్కున్నట్టు అగ్రిమెంట్లు చేసుకున్నారు, రిజిస్ట్రేషన్లు అయితే జరుగుతలేవు. అట అమ్మినోడు పైసలు అడుగుతుండు, ఇటు కట్టాలంటేనే మీ ఇంతనా పైసలు లేవని. తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ మొత్తం ఆగమాగం ఉంది పరిస్థితి. ప్రభుత్వ ఉద్యోగాలకు తమిళం తప్పనిసరి హైకోర్టు. కేంద్ర తమిళనాడు రాష్ట్రాల మధ్య జాతీయ విద్యా విధానం అమలు విషయంలో నెలకొన్న వివాదం కొనసాగుతూనే ఉంది. త్రిభాషా సూత్రం అమలును రాష్ట్రంలోని రాజకీయ సినీ ప్రముఖులు ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్న విషయం తెలిసిందే. వాళ్ళ పంచాయతీలున్నారా. బీహార్ శాసన మండలిలో నితీష్ కుమార్ రబ్రీదేవి నితీష్ రబ్రీదేవి మధ్య వాగ్వాదం. రాష్ట్రం కోసం గత ప్రభుత్వం ఏమీ చేయలేదన్న నితీష్ విపక్షాలతో కలిసి వాకౌట్ చేసిన రబ్రీదేవి. బీహార్ శాసన మండలిలో సమావేశాలు వాడివేడిగా కొనసాగుతున్నాయి. ఇక మనది కూడా దుఃఖం ఈరోజు మెల్లమెల్ల స్టార్ట్ అవుతుంటుంది. ఈరోజు మంట పెట్టి జర వెలిగిస్తారు, ఇక అది గొప్పగా మడుతుంది, ఇక పెద్దగా అవుతుంది ఇక మన తెలంగాణలో కూడా ఇక. సో ఇది ప్రజలను మనం చూస్తున్నాం manajavaani Telugu దినపత్రికలు మేము పేర్చిన వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.